ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పూర్తయ్యే వరకు అన్ని రకాల ఉద్యోగ ఫలితాలను నిలిపివేయాలి. పద్మశ్రీ మహాజన నేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు నిజామాబాద్ జిల్లా రెంజల్ మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు కెనెర మోహన్ మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షులు ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన రోజే నిండు సభలో మాటిచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గీకరణ ప్రకారమే ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణ బిల్లు పెడదామని చెప్పి దానికి విరుద్ధంగా ఫలితాలు ప్రకటించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వర్గీకరణ పూర్తయ్యే వరకు అన్ని రకాల ఉద్యోగ నియామకాలు ఆపాలి. మాదిగలకు తీవ్ర అన్యాయం చేసేలాగా సీఎం రేవంత్ రెడ్డికి వ్యవహరిస్తున్నారు. షమీం అఖ్తర్ నివేదికలో అనేక లోపాలున్నాయి. అవి మాదిగ కులాలకు శాపంగా మారనున్నాయి. లోపాలను సరిచేయాలి అని, ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు అన్ని రకాల ఉద్యోగాల భర్తీ నిలుపుదల డిమాండ్ వేయాలి అని అన్నారు. ఈ యొక్క దీక్షలో ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి సింగారి భూమయ్య, మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి బండారి పోసెట్టి, మాదిగ ఎంఎస్పీ నాయకులు జాదవ్, ఫకీర్ నాయక్, బండారి భూమన్న, బంటు సాయిలు, బండారి సాయిలు, బొమ్మ పోసెట్టి, బొమ్మ వడ్డెన, డప్పు గంగారాం, తాడెం అబ్బయ్య, బండారి అశోక్, బండారి రాములు, భూమన్న తదితరులు పాల్గొన్నారు.
పద్మశ్రీ మహాజన నేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరుగుతున్న సుదీర్ఘ పోరాటంలో భాగంగా అన్నగారి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు రెంజల్ మండల కేంద్రంలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఏబీసీలే కాకుండా ఏబీసీడీలు 4 ఏబీసీడీలుగా విభజించి ఈ యొక్క వర్గీకరణను అమలు చేసి చట్టాన్ని, ప్రత్యేక చట్టం తీసుకురావాలని చెప్పి, అదే సమయంలో ఈ యొక్క ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మరియు వార్డెన్ పోస్టులు వివిధ ఫలితాలను వెల్లడించే కుట్రలు చేస్తున్నది. మరియు ఏదైతే ఈ ఫలితాలను వెల్లడించబోతుందో ఆ యొక్క కుట్రలను రేవంత్ రెడ్డి గారు మానుకోవాలి. ఎస్సీలను ఏబిసిడి వర్గీకరణగా విభజించి చట్టం తీసుకొచ్చిన తర్వాతనే ఈ యొక్క ఫలితాలను విడుదల చేయాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు ఏదైతే కొంతమంది రాజకీయ ప్రలోభాల కోసం మరియు మీ యొక్క రాజకీయ లబ్ధి కోసము కొంతమంది ఒత్తిడితో ఏదైతే మీరు కుట్రలు చేస్తున్నారో ఆ కుట్రలను మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. మరియు మీరు ఎంత తొందరగా ఈ యొక్క ఏబిసిడీలుగా నాలుగు రకాలుగా విభజించి వర్గీకరణ చేస్తేనే మేము ఎంఆర్పిఎస్ నుంచి మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మేము కొనసాగుతామని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. మీరు ఏదైతే ఈ యొక్క ఫలితాలను విడుదల చేయబోతున్నారో వాటిని వెంటనే ఆపివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, మరియు ఆపకపోతే మాత్రం ఈ యొక్క ప్రభుత్వం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుందని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాము. మీరు ఈ యొక్క చట్టం తీసుకొచ్చేంత వరకు ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయని చెప్పేసి మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్ పనిచేస్తుందని చెప్పేసి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి చెప్తా ఉన్నాము. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.